దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో మన ప్రయాణం ఎంతవరకు ఉంటుందో చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాం. అటువంటి రోజుల్ని గడుపుతూ ఉన్నాం. కానీ తండ్రి అయిన దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును అని. ఎవరైతే ఆయన మాట వింటారో, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, ఎటువంటి పరిస్థితులు ఉన్నా, చుట్టూ ఎటువంటి అపాయకరమైన స్థితి ఉన్నా సరే వారిని రక్షించి ఆశ్చర్యకరమైన రీతిగా వారిని కాపాడగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. మనం పాత నిబంధన గ్రంథంలో అలాగే కొత్త నిబంధన గ్రంథంలో దేవుడు చేసినటువంటి మేళ్లను ఎన్నో చూసాం. ముందు సముద్రం, వెనకాల శత్రువులు ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు శత్రువుల నుంచి ఏ విధంగా ప్రభువారు కాపాడారో మనం చూసాం. బ్రతుకు మీద ఎటువంటి ఆశ లేని సమయంలో దేవుడు కల్పించినటువంటి చక్కటి మార్గం అది ఎవరికి ఊహకి కూడా అందనటువంటిది. మనం ఊహించు వాటన్నిటికంటేను, అడుగు వాటన్నిటికంటేను అత్యధికంగా అనుగ్రహించగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. అటువంటి దేవునికి బిడ్డలం మనం అయినందుకు మనం ఎంతో గర్వపడాలి, మనం ఎంతో ధన్యులం కూడా. ప్రియ సహోదరులారా, ఐగుప్తు ఐగుప్తు శత్రువులు ఇశ్రాయేలు ప్రజలను వెంబడించినప్పుడు ఆరిన నేలను తన బిడ్డలను నడిపించి అదే నీటిలో శత్రువులను ముంచివేసి సంహరించినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. దావీదు విషయంలో, యోసేపు విషయంలో, అబ్రహాం విషయంలో, ఇస్సాకు విషయంలో, అలాగే యాకోబు విషయంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు. వారు మొర్రపెట్టి ప్రార్థించినప్పుడు వారికి తోడుగా ఉండి వారిని నడిపించి, వారిని ఆశీర్వదించి వారి యొక్క సంతానాన్ని విస్తరింపజేశాడు. ఎందుకు? దేవునికి లోబడి జీవించడం వల్ల. మరి ఈ రోజుల్లో దేవుని యొక్క సువార్తను తెలుసుకుని నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్న నీవు దేవునికి లోబడి జీవిస్తూ ఉన్నావా? ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. అంతలో కనబడి అంతలో మాయమయ్యేటటువంటి ఆవిరి వంటిది మన యొక్క జీవితం. అటువంటి ఈ జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు మనం ఎంత భద్రత కలిగి జీవించాలి?
మన యొక్క ఆత్మ మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అనేది మనం బ్రతికి ఉన్నప్పుడే నిర్ణయించుకోవాలి. పాపం చేసి ఆ పాపం వల్ల వచ్చే మరణానికి పాత్రులమయ్యి నిత్య నరకానికి వెళ్ళడం కాదు. దేవుడు మన కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి నిత్యమైన సంతోషం అనగా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిలా మనం ఉండాలి. మన యొక్క సమయాన్ని వ్యర్థమైన వాటి కోసం వెచ్చించకుండా సమయాన్ని విలువైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనం ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. కీర్తనల గ్రంథంలో, సామెతల గ్రంథంలో ఎన్నో విలువైన విషయాలు, ఎలా జీవించాలి, మనం ఏ మార్గం గుండా వెళ్ళాలి, యవ్వనస్తులకు తీసుకోవాల్సినటువంటి తగిన జాగ్రత్తలు ఏమిటి, పరిశుద్ధంగా ఎలా ఉండాలి, మనం ఏం చేయాలన్న విషయాలు అందులో మనకి పొందుపరిచారు. కాబట్టి యవ్వనస్తులైన మీరు ఆ గ్రంథాన్ని చదివి అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాల్ని మీరు గ్రహించుకుని వాటి ప్రకారం జీవించగలగాలి. అప్పుడు మీ జీవితం ధన్యమవుతుంది. ప్రభువారు మీతో మాట్లాడతారు. ఎల్లప్పుడూ కూడా మీకు నిత్యమైన ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వడానికి ప్రభువారు సిద్ధంగా ఉంటారు. అటువంటి మహాకృపని దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను మన్నించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన నామంలో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం. ఈరోజు ఎంతమంది సహోదరి సహోదరులు ఈ ప్రార్థనలో ఏకీభిస్తూ ఉన్నారో వారందరినీ కూడా మీరు దర్శించండి. వారికి ఉన్న అపవిత్రతను పోగొట్టి వారిలో ఉన్న లేనిపోని భయాలను తొలగించి మీ యొక్క ధైర్యాన్ని నింపండి ప్రభా. మీ యొక్క వాక్యం ద్వారా వారి యొక్క ప్రవర్తనను సరిచేసుకొని పరిశుద్ధమైన జీవితాన్ని గడపడానికి మీరు గొప్ప అవకాశాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృప, మీ దయ, మీ దీవెన, మీ దాక్షిణ్యతలు, మీ వాత్సల్యత మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. నేను చేసిన పొరపాట్లని, నేను చేసిన పాపములను మన్నించమని ప్రభా, విశ్వాసంలో ఆత్మీయతలో అభివృద్ధి చెందులాగున మాకు మీ కృప చూపించమని, మా ప్రార్థనలో మా తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.